యేసు పుట్టక ముందు పరలోకం లేదు. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి. డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు ఇవన్నీ, ఎవరికి ఎక్కవు. యేసు ముందు పరలోకం లేదు. స్వర్గము, హెవెన్ అంటారు చూసారు, ఇవి లేవు. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి, ఆయన కలుగు చేసిన పరలోకము, దేవుడు ఏం చేసాడట? పరలోకం కలుగు చేసాడట. ఎప్పుడు? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం, ఇది పట్టుకోండి అది పట్టుకోండి. యోహాను సువార్త ఒకటి రెండో వచనం.
ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
ఆ అవును, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యేసు పుట్టక ముందు పరలోకం లేదు. యేసు పుట్టక ముందు పరలోకమే లేదు. ఎప్పుడు పుట్టింది పరలోకం? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు అంటే యేసు పుట్టాలి. అప్పుడు యేసు పుట్టిన తర్వాత దేవుడు ఏం చేశాడట? ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు.
కలుగు.